ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేరు మొదటి జీతో ప్రారంభమైతే అంటే గణేష్, గౌరవ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం జీ అయితే ఈ ప్రశ్న విధానంలో ఈ నెల ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్త తీసుకోవాలో చెప్తున్నాను నేను. ముఖ్యమైన విషయాలే మీకు దీంట్లో వస్తాయి. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్నా జాతకం ఉన్నా కూడా ప్రశ్న విధానంలో మీ పేరుని బట్టి ఈ ఫలితాలు మీరు అన్వయించుకోవచ్చు. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో పదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన మహాకామశ్రీపీఠంలో రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా పూజలు జరుగుతాయి. రెండవ సూచన ఏమిటంటే, ఈ వీడియోల చివరల్లో రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు, పేర్లను బట్టి టారో రీడింగ్ చెప్తున్నప్పుడు కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి మీరు చెప్తున్న పరిహారాలు బాగుంటున్నాయి కానీ చేయడం మాకు వీలవ్వట్లేదు, సామూహికంగా devaprasna కార్యాలను జరిపించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధివిధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్ ఇంకోటి తీద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Seven of pentacles. సమాజానికి ఎలాంటి వాళ్ళు కావాలి అంటే మీకుండే స్కిల్ కానీ మీకుండే ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ చాలా విషయాలు అవసరం లేదు. కబుర్లు చెప్పేవాళ్ళు సమాజానికి కావాలి. ఈ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రకటించుకునే ప్రయత్నం, సమాజం గుర్తించేలా చేసే ప్రయత్నం చెయ్యాలి మీరు ఈ సమయంలో. మిమ్మల్ని గుర్తించాలి అందరూ, మీకుండే టాలెంట్ని గుర్తించాలి. ఎంత మేము చాలా చదువుకుని చదువుకుని మూల అడవిలో వెళ్ళి కూర్చుంటే ఆ చదివిన చదువు సార్థకత రాదు. ఈ సమయంలో మీరు డెవలప్ అవడం కోసం ఏం చేయాలి, సలహాలు తీసుకోండి. మీకు విద్య ఉంటుంది, విజ్ఞానం ఉంటుంది, అద్భుతమైన స్కిల్స్ ఉంటాయి. కానీ మీరు చేసే అవుట్పుట్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మీరు ఉంటారు, అంతకంటే మీకు రాదు. ఎందుకు రావట్లేదు, ఎందుకు గుర్తింపు రావట్లేదు, ఎందుకు మన డబ్బుగా తెలివి డబ్బుగా కన్వర్ట్ చేయలేకపోతున్నారు, మీరు గుర్తించి ఆలోచించండి. మీరు మీ తెలివిని డబ్బుగా మార్చే ప్రయత్నం చేయండి. అల్టిమేట్గా ఎవరికైనా డబ్బు సంపాదించడమే, మీకైనా నాకైనా ఎవరికైనా కానీ. మీ డబ్బు సంపాదించే మార్గంలో ఉన్న ఇబ్బందులు ఏమి వస్తున్నాయి గుర్తించండి. అలాగే ఈ సమయంలో అన్నీ మీరే చేసేసుకోవాలి అనుకుంటే పొరపాటు. మీరు ఈ ఫేస్బుక్లో, యూట్యూబ్లో యాడ్స్ వస్తూ ఉంటాయి. మీరే మేనేజరు, మీరే సేల్సు, మీరే ప్రొడక్షను, అన్నీ మీరే చేస్తే మీరు బిజినెస్ మ్యాన్ కాదు, మీరు ప్రొపరేటరు, ఇలా యాడ్స్ వస్తూ ఉంటాయి. ఇలాగా రీసోర్స్ని మేనేజ్ చేసుకోవాలి. రీసోర్స్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, మీకు ఉన్న తెలివిని మీరు ఎలా బయటికి చెప్పాలి, ఎలా మార్కెట్ చేసుకోవాలి, ఇవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్ నుండి సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి, చాలా బాగుంటుంది. లేదు మీరు ఎలాగే ఉంటే మీ సక్సెస్ రేటు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్లోనే ఆగిపోతుంది, అంతకంటే ముందుకు వెళ్ళదు. ఇంకో కార్డు తీసుకుంటాను. Six of cups. కష్టపడి మీరు చేస్తున్న పనుల్ని పక్క వాళ్ళు కాపీ కొట్టి వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు, మీరు ఇలాగే ఉంటారు. మీరు చూడండి, ఈ యాప్స్ అంటే మనకి ఏవి మనకి ఈ సర్వీసెస్ ఉంటాయి కదా, మన బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఎలక్ట్రికల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సర్వీసెస్ ఉంటాయి, అర్బన్ క్లాప్స్ యాప్స్ ఉన్నాయి కదా, వాటిల్లో కష్టపడి యాప్ డెవలప్ చేసి మొత్తం అంతా ఫోన్ నెంబర్లు తీసుకున్న కంపెనీ ఉంటుంది. వచ్చే వాళ్ళు ఏం చేస్తారు, సార్ మీ యా కంపెనీ ద్వారా వస్తే వెయ్యి రూపాయలు తీసుకుంటారండి, మరి డైరెక్ట్గా ఫోన్ చేయండి ఐదు వందలు మీకు చేసి పెడతానంటాడు. నెక్స్ట్ టైం మనం ఐదు వందల రూపాయలు ఇచ్చి వాడు చేయించుకుంటాం డైరెక్ట్గా. ఇప్పుడు నష్టపోయింది ఎవరు? కంపెనీ. అంత మేనేజ్మెంట్, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి, అంటే నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, అందరూ మోసం చేస్తారని చెప్పట్లేదు నేను. కొంతమంది అలా చేసేవాళ్ళు ఉన్నారు. ఆ కొంతమంది వల్ల కంపెనీకి నష్టం వస్తుంది. ఈ రకంగా మీ తెలివి పక్క వాళ్ళు వాడేసుకుంటూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీ తెలివి మీరే అమ్ముకోండి, మీ తెలివి మీరే అమ్ముకుని డబ్బు సంపాదించుకోండి, తెలివిని డబ్బుగా మార్చుకోండి, మార్చుకోగలుగుతారు సలహాలు తీసుకుంటే. లేకపోతే నార్మల్గా నడిచిపోతూ ఉంటుంది, పెద్ద మార్పులు లేకుండా. సక్సెస్ రేట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో ఆగిపోతారు మీరు. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Two of cups, nine of cups, hanged man. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Nine of swords. పర్వాలేదు. మీకు మీ ఫ్యామిలీ రిలేషన్స్లో మీకు సంబంధించి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరికీ సంబంధించి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు మీకు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. టెన్ ఆఫ్ వ్యాండ్స్. మీకు మాట అనద్దు ఎవరిని, మీరు మాట అనద్దు, మాట అనే అవకాశం ఇవ్వద్దు. మీరు మాట అనద్దు, మాట అనే అవకాశం కూడా ఎవరికి ఇవ్వద్దు. ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నోరు జారితే అవతల వాడు మనం మా పది మాటలంటే అవతల ఒక్క మాటనే అంటాడు కదా, ఆ ఒక్క మాట అప్పుడు మనం బాధపడితే మన పది మాటలకి ఆ ఒక్క మాట సమాధానం అయిపోయిందంటే మానసికంగా కొంత సంఘర్షణ వస్తుంది. అలా కాకుండా ఈ రకంగా సమాజాన్ని నుంచి ఈ రకమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, టచ్ మీ not లేకుండా మీ పని మీరు చేసుకోండి, మీకోసం మీరు జీవించండి ఈ నెలంతా కూడా. వేరే వాళ్ళ కోసం మీరు వేరే వాళ్ళ పని అకౌంట్లో మీరు తీసుకోవద్దు. మీ పర్సనల్ లైఫ్ మీ భార్యాభర్తల మధ్యలో ఏ రకంగా ఉంటుంది?
ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. ఏదైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. మూడో మనిషిని రానియద్దు మీ మధ్యలోకి, మూడో మనిషిని రానియద్దు. ఇంట్లో అన్నప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ రకరకాల రకరకాల చికాకులు ఉంటాయి. ఉన్నప్పుడు మీరు వెళ్ళి మీ అమ్మగారు నాన్నగారు చెప్పి, ఆవిడ వాళ్ళ అమ్మగారు నాన్నగారు చెప్పి ఇబ్బందులు పడద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. మీ ఇద్దరే కూర్చొని మాట్లాడు, భార్యాభర్తలే కూర్చొని మాట్లాడుకోండి, అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. మొదటి ఐదు ఆరు రోజులు మాత్రం కొంత ఒక తెలియని స్ట్రెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది, తర్వాత సెట్ అయిపోతుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానపరంగా మీకు ఎటువంటి చిక్కులు ఏమీ ఉండవు. సంతానం బాగుంటారు, వాళ్ళు మీ విషయంలో కరెక్ట్గా ఉంటారు, మీరు కూడా వాళ్ళ విషయంలో కరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ ఉండవు. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, నోరు జారద్దు. అలాగే మీరు టైంకి లాగిన్ టైంకి లాగౌట్ అవడం ఇవన్నీ చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీరు టైంకి లాగిన్ లాగౌట్లు అవ్వకుండా మీరు ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తే ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా మీరు ఆడవాళ్ళు అయ్యి ఉండి కొంచెం సీనియర్ పొజిషన్లో ఉంటే ఎవరి మీద డిసిప్లిన్ యాక్షన్స్ అవి మీరు తీసుకోకండి. అలాగే మీరు కూడా కొంచెం చిన్న పొజిషన్లో ఉన్నా కానీ మీరు జాబ్ మానేసి వెళ్ళిపోతూ మీ సీనియర్స్ పైన హెచ్ఆర్ కంప్లైంట్ ఇవ్వడం ఇలాంటి ఇవ్వడం అలాంటి పనులు చేయకండి. మీరు ఇబ్బంది పడద్దు, ఎవరిని ఇబ్బంది పడనీయద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రూప్ మీటింగ్స్లో, టీమ్స్లో, వాటిలో మీటింగ్లో ఉన్నప్పుడు గబుక్కుని హార్ష్గా మాట్లాడద్దు. మీరు వేరే ఇంకొక పని ఏదో చేసుకుంటూ వీళ్ళతో మాట్లాడుతూ ఉంటే పొరపాటుని ఆ పని సంబంధించిన మాటలు ఇందులో మాట్లాడితే బాగోదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల అలర్ట్గా ఉండండి, పొరపాటును కూడా పొరపాటు చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ కార్డు తీసుకుంటాను. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు బాగానే ఉంటుంది. మీరు మొహమాటం వదలాలి, మీకు ఏం కావాలో మీరు క్లియర్గా మాట్లాడాలి. కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి, మీరు ఏం చేయగలరు, ఆ విషయంలో మీకు మొహమాటం లేకుండా క్లియర్గా ఉండాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో అవి వస్తున్నాయి, ఎవరో వచ్చి మీరు టైలరింగ్ షాపు లేకపోతే బొటిక్ ఏదో ఉంది, ఓ డిజైనర్ ఏదో వర్క్ చేయాలని ఆడవాళ్ళు వచ్చి అడిగారు, మీ రెగ్యులర్ కస్టమర్స్ వాళ్ళు వాళ్ళు ఏమన్నా మూడు రోజులు ఇచ్చేయాలంటే మూడు రోజుల పని అవ్వదా విషయం మీకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు, కానీ ప్రెషర్ పెడతారు. మీరు చెప్పాలి క్లియర్గా, మీకు కొంచెం నష్టం వచ్చినా కానీ ఏమన్నా మూడు రోజులు అవ్వదండి, చాలా వర్క్ ఉంది, ఇంకో ఇన్ని రోజులు పడుతుంది, మీకు ఇష్టమైతే వెళ్ళి, లేకపోతే లేదు, మొహమాట పడద్దు. ఇంక మీరు ఇస్తానన్న తర్వాత వాళ్ళు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం ఫోన్లు మొదలెడితే మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టి కూర్చోలేదు, ఫోన్ లిఫ్ట్ చేయకూడదు. ఆ టైంలో వేరే కస్టమర్స్ ఎలా ఫీల్ అవుతారు, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఆ టైంలో వేరే వాళ్ళు అక్కడ ఏమైనా ఉంటే. అందువల్ల కోరి కష్టం తెచ్చుకోవద్దు, మొహమాటం వదిలేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాస్తవంలో మాట్లాడండి, మీరు తప్పు మాట్లాడితే తప్పేం కాదు కదా, కరెక్ట్గా చెప్పండి, ఇంకెంత టైం పడుతుందని చెప్పండి, ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
Ace of wands. ఏమీ ఇబ్బంది ఉండదు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, ఏమీ ఇబ్బంది ఉండదు, ప్రశ ప్రశాంతంగా ఉంటారు శుభ్రంగా. శత్రు బాధలు ఏమైనా ఉంటాయా? Six of wands. శత్రు బాధలు ప్రత్యేకంగా ఏమి ఉండవు, కానీ మీరు కొన్ని కొన్నిసార్లు యాక్షన్ చేయాలి. మీ దగ్గర ఉన్నా లేకపోయినా ఉన్నట్టుగా కొన్నిసార్లు, లేనట్టుగా కొన్నిసార్లు యాక్షన్ చేయాలి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. లేని మే మేకపోతే గాంభీర్యం అంటాం, లేనిపోని హడావుడి ఎక్కువ చేయాల్సి వస్తుంది, షో పుటప్ చేయాలి బాగా. ఈ సమయం మీరు అలా చేయాలి, లేకపోతే కొంత మీకు తక్కువగా చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఎవరి దగ్గర ఏమి తక్కువేం కాకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు మీకు పోతే ఆర్థికమైన విషయాల్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అంటే ఆర్థిక విషయాలు ప్రత్యేక జాగ్రత్తలు ఏం అక్కర్లేదు. మీకు ఏదైనా డబ్బు అవసరమైతే సహాయం చేసే సోర్స్ ఏదైనా వెతికి పెట్టుకోండి. మీరు మీకు సరిపోతుంది, సరిపడినంత ఉంటుంది, సహాయం చేసే సోర్స్ ఏదైనా వెతుక్కోండి. మీరు మగవాళ్ళు అయితే మీకు ఏదైనా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలా? సన్ చెప్తాను. ఆడవాళ్ళది ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా? The world. ఆడవాళ్ళకైతే ఎటువంటి ఇబ్బందులు లేవు ఈ ఫలితాల విషయంలో, అన్నీ పాజిటివ్గానే ఉంటాయి. Negative negative, positive positive, positive ఇంకా బాగుంటాయి ఆడవాళ్ళైతే. మీరు మీరు ఆడవాళ్ళు అయ్యి ఉంటే కనుక, మీరు మగవాళ్ళు అయ్యి ఉంటే కనుక కొంత మీకు గొప్పలు చెప్పుకోవద్దు, చిన్నపిల్లలా ప్రవర్తించద్దు, సపోర్ట్ ఉంటుంది. అనవసరం కమిట్మెంటే వద్దు. నేను చేసేస్తాను, అలా ఉంటాను, అలా ఉంటాను, గొప్పలు చెప్పుకోవద్దు, అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఇది ముఖ్యమైన జాగ్రత్త. మీరు ఆడవాళ్ళైతే మాత్రం మీకు ఎన్ని చిక్కులు ఉన్నా కానీ సహాయం దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది, మీరు మాట్లాడగలుగుతారు ఖచ్చితంగా. నేను ఇలా చేస్తాను మీరు మాట్లాడగలుగుతారు. మీరు మొహమాటం వదిలేసి మీరు బ్రహ్మాండంగా మీకు ఇబ్బంది లేకుండా మీరు కాలం గడుపుతారు. మొదటి వారం ఎలా ఉంటుంది? టెంపరెన్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Five of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Six of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of pentacles. మొదటి వారం నాలుగో వారం బాగుంటుంది. మొదటి వారం జాగ్రత్తగా ఉంటారు మీరు, పొరపాటు చేయకుండా మాట్లాడే మాట చేసే పని ఒకటి రెండు సార్లు ఆలోచించుకుంటారు, బాగుంటుంది. రెండో వారంలో కొంత జిగ్జాగ్గా ఉంటుంది, కొంత ఎవరినైనా అడుగుతారేమో, ఎవరిని ఏదైనా అంటారేమో అని తెలియని భయంలో కాలం గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా మగవాళ్ళకు ఉంటుంది, మీరు చేస్తున్న పని రైటా రాంగా తెలియని ఒక అంతర్మథనం, అందరూ సలహాలు చెప్పేస్తూ ఉంటారు, ఎవరి సలహా పాటించాలో మీకు అర్థం కాదు, జిగ్జాగ్గా ఉంటుందంతా కూడా. ఎవరి మాట వినది మీ పని మీరు చేసుకోండి. ముఖ్యంగా పన్నెండు పదమూడు పదకొండు పన్నెండు తారీఖుల్లో మౌనంగా ఉండండి. ఎవరు చెప్పినా నో అనద్దు, ఎస్ అని చేసేయక్కర్లేదు కూడా. మూడో వారం అందరికీ జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళు కొంత ఒత్తిళ్ళు ఎదుర్కొంటారు, ఇబ్బందులు ఉంటాయి. నాలుగో వారం బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. నాలుగో వారం అన్ని రకాలుగా బాగుంటుంది. మూడో వారం ఉద్యోగం చేసేవాళ్ళు రెండో వారం మూడో వారం మౌనంగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరం ఆర్గ్యుమెంట్ చేయొద్దు, అనవసరం మెయిల్స్ అవి పెట్టొద్దు. పరిహారం ఏం చేసుకోవాలి?
King of pentacles. ఓం నమో భగవతే రుద్రాయ. రుద్రసాక్షి మంత్రాన్ని ఈ నెలంతా చేసుకోండి, బాగుంటుంది మీకు. శివారాధన విశేషంగా చేయండి, చేస్తే చాలా బాగుంటుంది మీకు. ఈ మాతంగి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి సుఖశ్యామలా మంత్రం ఓం నమో భగవతే మహాసుఖాయ త్రిభువనాలంకారాయ రాజమదమధ్నాయ శీఘ్రం రాజానం మే వసమానయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, మీకు బాగుంటుంది. మీకు శుభం భూయాత్.